తెలుగు సినిమా చరిత్రలో మెగా ఫ్యామిలీకి ప్రత్యేక స్థానం అయితే ఉంది భయ్య. ఒకప్పుడు ఈ ఫ్యామిలీ నుంచి సినిమా వస్తే థియేటర్ల దగ్గర వాతావరణం ఫెస్టివల్ అయితే ఉండేది. కానీ గత కొన్ని సంవత్సరాలలో పరిస్థితులు అయితే మారింది. వరుసగా వచ్చిన ఫ్లాప్స్, ఆడియన్స్ ఎక్స్పెక్టేషన్ అయితే అందుకోలేకపోవడం వంటివి ఫ్యామిలీ ఇమేజ్ మీద అయితే ప్రభావం అయితే చూపించింది. చాలా మంది ఫ్యాన్స్ కూడా ఒకసారికి ఆలోచించాల్సి అయితే వచ్చింది, మెగా ఫ్యామిలీకి మళ్ళీ గోల్డెన్ డేస్ వస్తాయి లేదా అని. ఇప్పుడు ఈ ప్రశ్నకి అయితే సమాధానం అయితే దొరికింది భయ్య. మొదటిగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు. ఆయన ఓజీ మూవీ ప్రస్తుతం తెలుగు ఇండస్ట్రీలోనే కాదు, ఎందుకంటే ఇది కేవలం ఒక సినిమా మాత్రమే కాదు భయ్య. పవన్ కళ్యాణ్ కోసం ఆడియన్స్ ఎంతకాలంగా ఎదురు చూస్తున్న మాస్ కంబ్యాక్ అని చెప్పాలి. ఓజీకి సాధారణ టాక్ వచ్చినా సరే కలెక్షన్స్ భారీ స్థాయిలో ఉండే అవకాశం అయితే ఉంటుంది. ఈ సినిమా సక్సెస్ అయితే పవన్ కళ్యాణ్ కి మాత్రమే కాదు, మొత్తం మెగా ఫ్యామిలీకి కూడా అయితే పెద్ద బూస్ట్ అయితే పెరుగుతుంది. తర్వాత వచ్చేది మెగాస్టార్ చిరంజీవి గారు. చిరంజీవి గారి సినిమా అంటే అన్ని తరాల ప్రేక్షకులు ఆసక్తిగా ఎదురు చూస్తారు. అయితే ఇటీవల ఆయన చేసిన సినిమాలు పెద్దగా కలెక్షన్లు అయితే రాబట్టలేదు. ఇప్పుడు మాత్రం అనిల్ రావిపూడి దర్శకత్వంలో ఆయన చేస్తున్న కొత్త సినిమాపై భారీ అంచనాలు అయితే ఉన్నాయి. అనిల్ రావిపూడికి మాస్ అండ్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ రెండు బాగా తెలుసు. ఆయన టచ్ తో చిరంజీవి గారి సినిమాకి మళ్ళీ గ్యాప్ బ్రేక్ చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక ఫైనల్ గా వచ్చి గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు. ట్రిపుల్ ఆర్ తర్వాత రామ్ చరణ్ గారి పేరు ప్రపంచవ్యాప్తంగా అయితే మారుమోగింది. ఆయన తర్వాత సినిమా పెద్ది మూవీపై భారీ హైప్ అయితే క్రియేట్ అయ్యింది. ఈ మూవీ పాన్ ఇండియా స్థాయిలో మాత్రమే కాకుండా అంతర్జాతీయ స్థాయిలో కూడా మంచి రెస్పాన్స్ రాబట్టే అవకాశం అయితే ఉంటుంది భయ్య. రామ్ చరణ్ సినిమాకి సక్సెస్ వస్తే మెగా ఫ్యామిలీకి నెక్స్ట్ జనరేషన్ సక్సెస్ స్ట్రైక్ అయితే మొదలవుతుంది. మొత్తానికి రాబోయే నెలలో మెగా ఫ్యామిలీ నుంచి వరుసగా రిలీజ్ అవుతున్న సినిమాలు ఓజీ, చిరంజీవి, అనిల్ రావిపూడి గారి కాంబినేషన్, రామ్ చరణ్ పెద్ది మూవీ ఫ్యామిలీకి ఒక కంబ్యాక్ లైన్ గా అయితే మారబోతున్నాయి. కానీ ఫైనల్ గా ఒకే క్వశ్చన్, ఈ మూడు సినిమాలు మెగా ఫ్యామిలీ ఇమేజ్ ని మళ్ళీ ఇండస్ట్రీ టాప్ కి అయితే తీసుకుని వెళ్తాయా లేక మళ్ళీ ఎక్స్పెక్టేషన్ ని అందుకోలేకపోతాయా అయితే చూడాల్సిందే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి. ఇలాంటి మూవీ అప్డేట్స్ కోసం అయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం.